అందరికీ నమస్కారం, welcome to Bharathi T V. Case కొత్తదైనా పాతదైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్స్కి ఒకటే, కోర్టు చీవాట్లు అనేది కామన్ అయిపోయింది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వాళ్ళు ఎన్ని కేసులు వేశారు, చాలా కేసులు వేశారు. బట్ ప్రతి కేసులోనూ వాళ్ళకి కోర్టు చీవాట్లే పెట్టింది. దీనికి సంబంధించి ఇది ఇలా ఉండగా ఉమ్మడి రాష్ట్రంలోనూ, అంటే చంద్రబాబు ఉమ్మడి రాష్ట్ర సీఎంగా ఉన్న సమయంలో ఐఎంజీ భరత అనే సంస్థకు భూములు కేటాయించారు. అవి అక్రమం అని దాఖలైన పిటిషన్ను హైకోర్టు తోసిపుచ్చింది. ఎందుకంటే సరైన ఆధారాలు లేవని చెప్పి హైకోర్టు కొట్టేసిన పరిస్థితి. చంద్రబాబు ఉమ్మడి రాష్ట్రంలో సీఎంగా ఉన్న సమయంలో ఐఎంజీ అనే సంస్థకు కేటాయించిన భూములపై చాలా కూడా చాలా అన్నీ వచ్చాయి. కానీ దాని మీద విచారణ చేయాలని దాఖలైన పిటిషన్లకు తెలంగాణ హైకోర్టు ఈరోజు కొట్టేసింది. అక్రమాలు జరగటానికి ఆధారాలేమీ లేవని దాంతోపాటు హైకోర్టు స్పష్టం చేసింది. ఐఎంజీ భరత్ అనే సంస్థకు చంద్రబాబు ప్రభుత్వం కేబినెట్ నిర్ణయం ద్వారా భూములు కేటాయించింది. క్రీడా సంబంధిత అంశాలలో మౌలిక సదుపాయాలను మెరుగుపరిచేందుకు అమెరికాకు చెందిన ఐఎంజీ కంపెనీ సబ్సిడరీ అయిన ఐఎంజీ భరతకు భూములు కేటాయించారు. తర్వాత చంద్రబాబు నాయుడు ఓడిపోయారు. తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆ కేటాయింపులన్నింటిని కూడా రద్దు చేశారు. అయితే ఈ భూముల కేటాయింపుల్లో అక్రమాలు జరిగాయని చెప్పి వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత ఈ భూముల కేటాయింపులపై విచారణ జరగాలని రెండు వేల పన్నెండులోనే హైకోర్టులో రెండు పిటిషన్లు దాఖలయ్యాయి. వీటిని సీనియర్ జర్నలిస్టు ఏబికే ప్రసాద్, దాంతోపాటు వైసీపీ ఎంపీ vijayasai reddy, న్యాయవాది శ్రీ రంగారావు గారు ఈ యొక్క పిటిషన్ దాఖలు చేశారు. అంటే భూములు కేటాయింపులు కూడా రద్దు చేసిన తొమ్మిదేళ్ల తర్వాత అక్రమాలను అక్కడ ఉన్నాయని చెప్పి వీళ్ళు పిటిషన్లు వేశారు. నిజంగా ఇది హాస్యాస్పదం. వీటిని ఇటీవల తెలంగాణ హైకోర్టు చీఫ్ అలోక్ అరాధే ఆయన అయినటువంటి ఆయన జస్టిస్ జె శ్రీనివాసరావుతో కూడిన ధర్మాసనం దీని మీద విచారణ జరిపింది. ఈ సందర్భంగా చంద్రబాబు హయాంలో మంత్రిగా ఉన్న పి రాములు కూడా ఇంప్లీడ్ అయ్యి వాదనలు వినిపించారు. దీనికి సంబంధించి నిజానికి ఇదే అంశంపై మాజీ సీఎం జగన్ తల్లిగారైనటువంటి విజయలక్ష్మి, కాంగ్రెస్ నేత పాల్వాయి గోవర్ధన్ రెడ్డి దాఖలు చేసిన కేసులను న్యాయస్థానాలు అంతకుముందే గతంలోనూ కొట్టేశాయి. అయితే ఈ విషయాలను దాచిపెట్టి మరోసారి పిటిషన్లు వేశారని చెప్పి న్యాయమూర్తి దృష్టికి తీసుకెళ్లారు ఎవరైతే లాయరు. భూముల కేటాయింపులు కూడా రద్దు అయ్యాయని, ఈ భూములన్నీ ప్రభుత్వం వద్దనే ఉన్నాయి అని చెప్పి ఆయన ఆ సందర్భంగా తెలియజేశారు. అంటే ఇరవై ఒక్క ఏళ్ల క్రితం మంత్రివర్గం తీసుకున్న నిర్ణయానికి ఇప్పుడు దర్యాప్తు కోరటం పూర్తిగా రాజకీయపరమైన కోణమేనని దురుద్దేశంతోనే దాఖలు చేసిన పిటిషన్లు కొట్టేయాలని చెప్పి రాములు తరపు లాయర్ వాదించారు. భూములు కేటాయింపుల్లో ఎలాంటి అక్రమాలు జరిగాయో చూపించలేకపోవడంతో గతంలో కూడా కోర్టులు కొట్టివేశాయి. రాష్ట్ర ప్రభుత్వం ప్రాథమిక విచారణలో ఏమైనా అక్రమాలు జరిగినట్టు తేలితే సిబిఐతో దర్యాప్తు చేయించేందుకు సిద్ధమని చెప్పి దానికి సంబంధించి కేంద్రం కూడా తెలిపింది. అయితే ఎలాంటి ఆధారాలు చూపించకపోవడంతో పిటిషన్లను కొట్టివేస్తూ హైకోర్టు కూడా తీర్పునిచ్చింది. నిజంగా చూస్తే ఐఎంజీ భూముల పేరుతో చంద్రబాబు, టీడీపీపై విపక్షాలు తీవ్ర ఆరోపణలు చేస్తూ వచ్చాయి గతంలో కూడా. గతంలో కోర్టులు కొట్టేసిన పిటిషన్లు దాఖలు చేస్తూ కోర్టుల్లో వాదించే వాదాలను హైలైట్ చేస్తూ వస్తున్నారు. నిజానికి ఒప్పందాన్ని వైఎస్ రద్దు చేయడంతో ఒక్క ఎకరా కూడా ఆ సంస్థకు పోలేదు. అయినా అక్రమాలు జరిగాయని రాజకీయ ఆరోపణలకు కోర్టుల్ని వేదికగా చేసుకుంటున్నారని చెప్పి టీడీపీ నేతలు కూడా ఎదురు దాడి చేస్తున్నారు. దీనికి సంబంధించి టీడీపీ కూడా దీనికి సంబంధించి సోషల్ మీడియాలో చాలా ఇలాగా ప్రతి అంటే వీళ్ళు చేసిన ప్రచారాలను కూడా ఖండించే ప్రయత్నం చేస్తుంది. అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడో ఇరవై ఒక్క సంవత్సరం క్రితం జరిగిన భూ కేటాయింపులకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇలాంటి ఒక్కొక్కటి చేసుకుంటూనే వస్తుంది. దీనికి సంబంధించి టీడీపీ చంద్రబాబుపై ఐఎంజీ కేసు కొట్టేసిన తెలంగాణ హైకోర్టు అని చెప్పి ఒక పాంప్లెట్స్ దీనికి సంబంధించిన ఒక ప్రచారాన్ని, అంటే వాళ్ళు ప్రతిదీ చేస్తూ ఉంటారు కదా, దానికి సంబంధించి అన్ని చేస్తుంది. జైల్లో ఉండగా చంద్రబాబుపై కేసు వేశారు vijayasai reddy. ఐఎంజీ సంస్థకు చంద్రబాబు అక్రమంగా భూములు కట్టుబెట్టాడని చెప్పి ఆయన ఆరోపణలు చేశారు. దీనికి సంబంధించి ఈ కేసులో చంద్రబాబుకి క్లీన్ చీట్ ఇచ్చింది తెలంగాణ హైకోర్టు. అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే విజయసాయిరెడ్డిని ఎడాపెడా ఎడాపెడా వాయించింది. కోర్టులో కేసులు వేసేవాళ్ళు నిజాయితీగా ఉండాలి, కోర్టులని ఆట స్థలాలుగా భావించొద్దు అని చెప్పి ధర్మాసనం చురకలంటించింది విజయసాయిరెడ్డికి. నిజంగా కోర్టుల చేత చెప్పు దెబ్బలు తింటాం, చీవాట్లు తింటాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అలవాటే. ఎందుకంటే ప్రతిదాన్ని లేని విషయాన్ని తీసుకొని అక్కడ లబ్ధి పొందాలని చూడటం, ప్రజలని అమాయకులు చేయాలి, అమాయకులు అనుకొని వాళ్ళకి ప్రతిదీ చెప్పింది వింటారనే కోణంలో చేయటం అనేది నిజంగా ఈ ఈ ఏది ఏదైతే ఐఎంజీకి సంబంధించిన ఈ హైకోర్టు, తెలంగాణ హైకోర్టు తీర్పు నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా విజయసాయిరెడ్డికి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి, వీళ్ళందరికీ కూడా ఒక చంపపెట్టు లాంటిది.